హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome back to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను సేమియా పాయసం, యాక్చువల్లీ నిన్న నిన్నటి వీడియో అండి ఇది. సేమియా పాయసం చేశాను న్యూ ఇయర్ రోజు స్వీట్ చేసుకోవాలనేసి. పాయసమే కదా అనుకోకండి, మంచి టెక్స్చర్తో గట్టిపడకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చేయడం రాదు కదండి కొంతమందికి, వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. పక్క కొలతలతో సేమియా అనేది గట్టిపడకుండా ఎలా చేసుకోవాలో మంచి టిప్స్తో చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మంచి ఫ్లేవర్, అరోమా, టేస్ట్ టేస్టీ పాయసం రావాలంటే ఖచ్చితంగా నెయ్యి వాడాలండి పాయసంలో. నెయ్యి ఫస్ట్ కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకొని అది హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. కిస్మిస్లు అనేవి ముందుగానే వేగిపోతాయి కాబట్టి ఫస్టే తీసుకోవాలి, అవి త్వరగా వేగిపోతాయి. తర్వాత అదే కడాయిలో అదే నెయ్యి మిగిలిపోతుంది కదా, అందులోనే సేమియాలు వేసుకొని వేయించుకోవాలి. రోస్టెడ్ సేమియా తీసుకుంటారు కొంతమంది, దానివల్ల టేస్ట్ అనేది రాదండి. జస్ట్ రోస్టెడ్ కలర్ఫుల్గా కనిపిస్తుంది కానీ టేస్ట్ అనేది రాదు. నార్మల్ మనం సేమియా తీసుకొని అది ఇలా నేతిలో వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో సేమియా బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని పాలు పోసుకొని చక్కగా మరిగించుకోవాలి. చిక్కటి పాలు తీసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. పాలు మరుగుతుండగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. నేను నాకు పర్ఫెక్ట్గా చేయడం వచ్చు కాబట్టి నేను కొలతలతో వేసుకోలేదు, డైరెక్ట్గా తీసుకున్నాను. ఒక గ్లాస్ సేమియాకి టూ గ్లాసెస్ ఆఫ్ పాలు తీసుకుంటే టూ అండ్ హాఫ్ తీసుకున్నా మంచిదే అండి. ఒక గ్లాస్ సేమియాకి టూ అండ్ హాఫ్ గ్లాసెస్ పాలు తీసుకుంటే పర్ఫెక్ట్గా టెక్స్చర్ అనేది మంచిగా వస్తుంది, సేమియా అనేది గట్టిపడకుండా. పాలు మరుగుతుండగా సేమియా వేస్తాం కదా, కాసేపు ఎక్కువసేపు ఉడికించకూడదు, జస్ట్ టూ మినిట్స్ అంతే. ఉడికిన తర్వాత పంచదార వేసుకొని యాలకుల పొడి వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి, పంచదార కరిగేలాగా. అంతే అండి. ఎక్కువసేపు ఉడికితే సేమియా అనేది చల్లబడిన తర్వాత గట్టిపడుతుంది. జస్ట్ సేమియాలు మరుగుతున్న పాలల్లో వేయగానే టూ మినిట్స్కి, అంతకన్నా ఎక్కువ ఉడికించకూడదు. తర్వాత పంచదార వేసేసి యాలకుల పొడి, ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా పంచదార కరిగేంత వరకు కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోతుంది చక్కని టేస్ట్తో పర్ఫెక్ట్గా ఇలా నా స్టైల్లో నేతిలో వేయించుకుంటే మాత్రమే టేస్ట్ అనేది, అది లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సేమియాలు అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేగాలి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. వేడి వేడిగా అయినా పర్వాలేదు, కొద్దిగా చల్లారిన తర్వాత అయినా పర్వాలేదు. చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి, టెక్స్చర్ అనేది గట్టిపడలేదు. చూడండి, పాయసం అనేది చక్కగా బాగా లూజ్గా అవ్వకుండా బాగా టైట్గా అవ్వకుండా చాలా మంచి టెక్స్చర్తో వస్తుంది. అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది సేమియా పాయసం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని కొత్త రెసిపీస్ అనేవి అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్లో సేమియా కస్టర్డ్ అనే డెజర్ట్ ఉంటుంది చూడండి, అది చాలా హెల్దీ, సబ్జా సీడ్స్తో యూస్ చేస్తాను. సేమియా కస్టర్డ్ రెసిపీ ఉంటుంది, అది చూసి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.